రెండు వర్గాలంటే ఆడు నువ్వు వేసినా వేయకపోయినా సరే, నువ్వు సరిగ్గా చేసినా చేయకపోయినా ఆడు ఆడి పార్టీకి వేస్తాడు, ఈడి పార్టీకి వేస్తాడు. ఆడు మళ్ళీ కితాబిస్తుంటాడు అక్కడ మా పెద్ద ఆయన. భలే ఉందండి పల్లెల్లో. పల్లెల్లో అలా ఉంది కాబట్టే నేను ఇప్పుడు మీకు నిజం చెప్పడానికే వచ్చాను. నేను మీరు ఆలోచించుకొని మీ భూమి దాకా వచ్చింది విషయం, ఇది దాటిందంటే మీ బతుకు బంగాళాఖాతమే. దయచేసి అర్థం చేసుకొని మన పుల్లారావు గారిని, అలాగే సోదరుడు లావు కృష్ణదేవరాయలు గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించండి. చూసారా మీరు, మనం ఎంత మరీ అంత ఎదవల్లా కనపడుతున్నామా? ఇక్కడ ఎవరు లేరా? వైసీపీకి ఇక్కడ ఎవరు అభ్యర్థి దొరకలేదా? ఒకడ గుంటూరు నుంచి, అక్కడేమో నెల్లూరు నుంచి వచ్చాడు ఇంకొక అతను. లోకల్లో ఎవరా లేదా బ్రో? బ్రో జగన్ బ్రో, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదు, ఆపద్ధర్మమే కాబట్టి బ్రో అనొచ్చు మిమ్మల్ని. జగన్ బ్రో కాదు, మీకు మా లోకల్లో ఎవరు దొరకలేదా? చాలా మంది ఉన్నారు కదా గురు. ఆ రాజశేఖర్ గారు ఉన్నారు, లేదంటే అవతల ఇంకా చాలా మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇయ్యొచ్చు కదా లోకల్లో వాళ్ళకే. ఇక్కడ నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఆయన మాట్లాడితే బుల్లెట్ దిగిందా లేదా అన్నా అంటాడు. ఎందుకు పల్నాడుకు వచ్చారు, గుర్తుపెట్టుకోండి అందరూ. అవన్నీ అమ్మా అక్కడ గబక్కన అక్కడ అనేసి మెడ్రాస్ జంప్ అయ్యే సిస్టాస్ ఇక్కడ ఉండవు, ఇక్కడ కథ వేరే ఉంటుంది. సో కాబట్టి అవన్నీ కాదు, లోకల్ వాళ్ళు దయచేసి అర్థం చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి అభ్యర్థుల్ని నిర్ణయించుకొని ఇద్దరే ఇక్కడ మీకు ఎలక్షన్లో మీకు గుర్తు రావాల్సింది chandrababu naidu గారు, జగన్మోహన్ గారు. వీళ్ళిద్దరు ఎవరికి వేస్తారో ఆలోచించుకోండి. మన పత్తిపాటి పుల్లారావు గారు అంటే డైరెక్ట్ chandrababu naidu గారు అన్నట్టే, కృష్ణదేవరాయలు అంటే డైరెక్ట్ chandrababu naidu గారు అన్నట్టే. దయచేసి ఈ ఎలక్షన్ జీవన్ మరణ సమస్య, బతకాలని మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మీరు కోరుకుంటే సరైన నిర్ణయం తీసుకోండి. Thank you, మీ అందరికీ వందనాలు. Thank you so much అండి. Thank you. జై హింద్.
ఈ నెల మే 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన